ఇప్పుడు కన్యారాశి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి బుధగ్రహ వక్ర సంచారంలో ఉండటం, అదేవిధంగా బుధుడు ఉన్న స్థానాధిపతి శుక్రుడు కుజస్థానంలో ఉండటం, కుజుడికి బుధుడికి పడకపోవటం వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తుతూ ఉండటం, చీటికి మాటికి ఏదొక ఆరోగ్యపరంగా ఇబ్బందులు తలెత్తటము, హాస్పిటల్ పరంగా తిరుగుతూ డబ్బు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడటం అనేది జరుగుతాయి. వృత్తిలో కూడా చికాకులు, వ్యాపారస్తులు నష్టాలు చవి చూసేటటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఉద్యోగస్తులు పై అధికారులతో మాట్లాడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రావాల్సిన ధనం చేతికి అందటంలో ఇబ్బందులు పడుతూ ఉంటాం. అదేవిధంగా బ్యాంకులో దాచిన డబ్బులు కానీ జేబులో ఉన్న డబ్బులు కానీ అనవసరంగా ఖర్చు అయిపోతూ ఉంటాయి. రూపాయి ఖర్చు పెట్టే విషయంలో తొందరపాటు అనేది పనికిరాదు. ప్రతి విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. ఈ రాశికి సంబంధించినటువంటి విద్యార్థులకు మంచి పేరు ప్రఖ్యాతులు, మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. అదేవిధంగా విదేశాలు వెళ్ళాల్సినటువంటి వారు మంచి శుభవార్తలు వినటం అనేటటువంటి జరుగుతాయి. తర్వాత గతంలో ఉన్నటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో అవి తీర్చడంలో కొంచెం వాయిదాలు పడుతూ ఉంటాయి. అదేవిధంగా రావాల్సిన బాకీలు కూడా వసూలు కాకుండా ఉండటం అనేది జరుగుతాయి. ఏదేమైనప్పటికీ ఈ రాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. షేర్ మార్కెట్ల పరంగా కూడా తొందరపడద్దు. అదేవిధంగా వ్యాపార లావాదేవీల విషయంలో కానీ పార్ట్నర్షిప్ విషయాల్లో కానీ తొందరపాటు అనేటటువంటిది పనికిరాదు. ముఖ్యంగా వీరు ఏ పని చేసినా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. తొందరపాటు నిర్ణయాల వల్ల కొంచెం అపనిందలు పట్టము, చికాకులు పట్టడం అనేటటువంటివి జరుగుతాయి. దాంతోపాటుగా వీరికి ఏదైతే అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయో వాటిని అధిగమించటానికి ప్రతి బుధవారం రోజున వినాయకుడికి అష్టోత్తర పూజ చేసి కొబ్బరికాయ కొడతాము. అదేవిధంగా ఆంజనేయ స్వామికి సింధూరంతో అష్టోత్తర పూజ చేయటము, దీంతో పాటుగా అవి చేయటం వల్ల వీరికి ఉండే సమస్యలకు చక్కటి పరిష్కారం లభిస్తుంది. అదేవిధంగా ఈ రాశికి సంబంధించినటువంటి వారు న్యాయపరమైన చికాకులు ఏవైతే ఉన్నాయో వాటిని అధిగమించటం ఈ వారం కష్టంగానే ఉంటుంది. దీంతో పాటుగా రాజకీయ నాయకులు కూడా ప్రతి విషయంలో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. వీటితో పాటుగా ప్రతినిత్యం విష్ణు సహస్రనామం పారాయణగా చేయటం వల్ల కూడా వీరికి ఉన్న సమస్యలను అధిగమించడం అనేటటువంటివి జరుగుతాయి.